Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ కట్లెట్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టైంలో అయినా ఎంతో హెల్తీగా మనం పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ఒక 4 ఎగ్స్ని ఉడకబెట్టేసి పొట్టు తీసేసేయండి. దాన్ని ఇలా మనం తురిమేసి పెట్టుకోవాలి. మనం ఉడికించిన ఎగ్స్ అన్నింటినీ ఇలా తురిమేసి పెట్టుకోండి. తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇప్పుడు దీంట్లోకి ఒక చెంచా ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర పొడి, తర్వాత గరం మసాలా పావు పావు చెంచా వేసుకోండి. ఇప్పుడు మిరియాల పొడి ఒక సగం చెంచా వేసుకోండి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్. ఎగ్లో ఎక్కువగా పట్టదు కాబట్టి తక్కువనే వేసుకోండి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టీ స్పూన్తో అయితే ఒక 3 లేదా 4 చెంచాల శనగపిండి వేయండి. టేబుల్ స్పూన్ అయితే ఒక 2 చెంచాల శనగపిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని వేసి మనం దీన్ని ముద్దలాగా తడిపేసుకుందాం. చూడండి, మనకు ఇలా రావాలి కన్సిస్టెన్సీ అనేది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం ముద్దలాగా తీసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేయండి. చూడండి, మనం సేమ్ వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా కొంచెం ఇలా ప్రెస్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక చెంచా వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ మరీ ఎక్కువగా ఏం పట్టదు, కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేయండి. చేసిన తర్వాత అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్యాన్లో ఎన్ని పడతాయో చూసుకొని కొంచెం కొంచెంగా డిస్టెన్స్ ఇచ్చుకుంటూ వేసేసుకోండి. చూడండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ఇది మనం ఆయిల్ కొంచెమే వేసుకోండి, ఎందుకంటే ఎల్లో ఎగ్ ఉంటుంది కదా దీంట్లో, ఎల్లో ఎగ్ల నుంచి కూడా కొంచెం మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఫస్ట్ మనం ఆయిల్ని కొంచెమే వేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసి రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి.
మనం తక్కువ టైంలోనే ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో అయినా సరే, మనం మార్నింగ్ టైంలో అయినా సరే. చూసారు కదా, చాలా అంటే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి కూడా మనం పెట్టవచ్చు. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు కాబట్టి ఇది హెల్త్ కూడా చాలా మంచిది. మిగతా వాటిని కూడా అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు వీటిని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో tasty and healthy egg cutlet ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.